అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాథుర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రచార రథానికి పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో రాజోలు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి దేవ వరప్రసాద్ పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి రోడ్ షో చేశారు. 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని హరీష్ మాథుర్ అన్నారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ఉమ్మడి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు. ప్రజలందరూ కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ప్రజలు మాకు ఒకే మాట తెలియజేస్తున్నారు. ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు అన్ని మాటలే అండి, అన్ని చేసి పెడతా అన్నారు. కానీ ఎక్కడా కూడా మన పార్లమెంట్ పరిధిలోని చేయాల్సిన అభివృద్ధి కూడా ఏ ఒక్క చోట కూడా జరగలేదని ప్రజలే తెలియజేస్తున్నారు. సంక్షేమం అని మాయ మాటలు చెప్పారు, కానీ ఎక్కడా కూడా ఎవరికి అందచేయలేని పరిస్థితి. ఇలా ఇవన్నీ కూడా రేపన్నాడు వాళ్ళు మాట్లాడింది మందు నిషేధం అన్నారు, పోలవరం పూర్తి చేస్తా అన్నారు, రాజధాని కడతారన్నారు. ఇవన్నీ కూడా 5 సంవత్సరాల ముందు వాళ్ళు చేసిన పాదయాత్ర సమీపంలో మన రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తా అన్నారు. ఇవన్నీ ఆ రోజున ఎలక్షన్ లో ఓట్లు సంపాదించడానికి తప్ప అధికారంకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి మీద కూడా మాట్లాడిన పరిస్థితి కూడా లేదని ప్రజలే తెలియజేస్తున్నారు.
పాలాన్ని దర్శించుకున్నాం. అలాగే ఇంటింటి ప్రచారాన్ని కూడా మేము చేయటం జరిగింది. చాలా మందిని కలవటం, మహిళల్ని అలాగే పెద్దల్ని అందరినీ కూడా కలిసి ఓటు అడగటం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ నాగేశ్వరరావు గారి దగ్గర ఎంపీ గారు మొదటి ఓటు అడగటం జరిగింది. నేను గతంలో కూడా బంగారం గారి దగ్గర మోరి గ్రామం నుంచి కూడా మొదటి ఓటు అడగడం జరిగింది. అలాగే నాగేశ్వరరావు గారి దగ్గర కూడా ఓటు అడగటం జరిగింది. మేము ప్రచారం ప్రారంభించడం, ఓటర్ల యొక్క తీరు తెన్ను చూసినట్టయితే చాలా ప్రభంజనం సృష్టించేటట్టుంది. వారందరూ ఓటర్లందరూ కూడా ఎంతో ఆదరిస్తున్నారు.